Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు హోండా సిటీ వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలు మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను హోండా సిటీ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2021 మోడల్. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఫ్యూల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్కి సన్ రూఫ్ కూడా ఉంటుంది. టాప్ ఎండ్ వెహికల్ ఇది. రిజిస్ట్రేషన్ వచ్చేసి ఢిల్లీ రిజిస్ట్రేషన్ వెహికల్. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. ఈ వెహికల్ని ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఈ వెహికల్ అయితే కొనవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. రిజిస్ట్రేషన్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసి కేవలం 39,000 మాత్రమే తిరిగింది. 39,000 మాత్రమే తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మాన్యువల్ వెహికల్ ఇది. 2 డబల్ కీస్ ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం 12,79,000 మాత్రం చెప్తున్నాడు. ఇది మాత్రం ఫిక్స్ కాదు, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. హోండా సిటీ వెహికల్ వేరియంట్ వచ్చేసి VX, sun roof కూడా ఉంటుంది. టాప్ ఎండ్ వెహికల్, 2021 మోడల్. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఫ్యూల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. రీడింగ్ వచ్చేసి 39,000 తిరిగింది. మాన్యువల్ వెహికల్. ప్రైస్ వచ్చేసి 12,79,000. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఈ వెహికల్ ఇంజన్ ఒక మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.